శ్రీకాకుళం పార్టీ ఆఫీసులో ఉన్న సీఎం chandrababu కు శనివారం రాత్రి ఓ ఫోన్ కాల్ వచ్చింది. ఢిల్లీ నుంచి ప్రముఖ ఇంగ్లీష్ ఛానల్ ఎడిటర్ ఒకరు సీఎం chandrababu తో ఇంటర్వ్యూ కోసం సమయం కోరేందుకు ఫోన్ చేసినట్టు తెలిసింది. సీఎం వారికి తన సమయం చూసి మరల సమాచారం ఇస్తానని, తన టూర్ షెడ్యూల్ ఇంకా ఫైనల్ కాలేదని, దానిని బట్టి చెప్తానని chandrababu బదులిచ్చారట. పనిలో పనిగా జాతీయ రాజకీయాల గురించి సంభాషణ వారి మధ్య కొంతసేపు జరిగింది. అమరావతిలో భారీ సభ ఎప్పుడు పెట్టబోతున్నారని ఆ ఎడిటర్ అడిగారట. చివరిగా సీఎం మీ వాళ్లు మా స్టేట్లో తిరుగుతూ సర్వేలు చేస్తున్నారని తెలిసింది. ఏంటి మాకేమైనా లీడ్ ఇస్తారా అని నవ్వుతూ ప్రశ్నించారట. దానికి ఆ ఎడిటర్ అవును నిజమే, శాంపుల్స్ అన్ని క్రోడీకరిస్తున్నాం, మొత్తం సౌత్ అంతా తిరిగి మా వాళ్ళు చేస్తున్నారని చెప్పారు. రఫ్ గా మా వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం నూట ఇరవై ప్లస్ అసెంబ్లీ సీట్లు, ఇరవై ఒకటి ప్లస్ ఎంపీ సీట్లు మీ పార్టీకి రావచ్చని అంటున్నారు. ఇన్ఫాక్ట్ అవన్నీ సమప్ చేశాక నేనే మీకు పంపుదామనుకున్నానని చెప్పారట. మీ ప్రభుత్వం ఇస్తున్న పెన్షన్స్, డ్వాక్రా ఉమెన్ కు ఫైనాన్షియల్ అసిస్టెన్స్, ఫార్మర్స్ కు లోన్ వీవింగ్, ఫార్మర్స్ కు కూడా ఫైనాన్షియల్ అసిస్టెంట్ వంటివి thirty five percent voting already మీకు పడిపోయినట్టే అని ఆ సంపాదకుడు చెప్పారు. ముప్పై ఐదు శాతంకు ఇతర సెక్షన్స్ ఆఫ్ పీపుల్స్ ఓట్స్ అనేవి అదనమని ఆయన చెప్పినట్టు తెలిసింది. త్వరలోనే అమరావతి వచ్చి కలుస్తానని ఆ ఎడిటర్ చెప్పారు. ఈ విషయం శ్రీకాకుళం tdp వర్గాల ద్వారా తెలిసింది. నిజంగానే ఈ రోజు రాష్ట్రంలో సీఎం chandrababu వరాలతో ప్రజలు తడిసి ముద్దవుతున్నారు. కోట్లు ఖర్చు చేసి సంక్షేమ పథకాలు ప్రకటించారు. రాష్ట్రంలో ప్రతి ఒక్క చిన్న పెద్ద ఉద్యోగికి జీతాలు పెంచారు, పెన్షన్లు పెంచారు, లబ్ధిదారులను పెంచారు, నిధులు విపరీతంగా ఖర్చు చేస్తున్నారు, అభివృద్ధి విస్తృతంగా చేస్తున్నారు. రోడ్లు, పరిశ్రమలు, ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి, రుణమాఫీ, సెల్ ఫోన్లు సహా అనేక మేళ్లు చేస్తున్నారు. ప్రతి పౌరుడు, ప్రతి కులానికి ఏదో మేలు జరుగుతుంది. అంతేకాదు, ఏపీకి ఎవరి పేరు చెప్తే కాలిపోద్దో వాళ్లే modi అండ్ kcr. మరి ప్రతిపక్షం వెళ్లి వాళ్ళని కౌగిలించుకుంటుంది. బీజేపీ kcr తో ఏపీ ప్రజలపై దండయాత్ర చేస్తానంటుంది. అలాగే Y C P, Janasena, C P I, C P M, Congress, B J P ప్రతిపక్షాలు తలోపక్షంగా విడిపోయి పోటీ చేస్తుంటే ఓట్లు నిట్ట నిలువునా చీలిపోతున్నాయి. ఇవన్నీ కలిపి tdp కి నూట ఇరవైకు పైగా అసెంబ్లీ సీట్ల వరకు తెచ్చిపెట్టబోతున్నాయి. ఏపీ అంతా ఇప్పుడు అభివృద్ధి, సంక్షేమం మూడ్లో ఉంది. ప్రతి చోట chandrababu ముద్రే కనిపిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.